lokeshkanagaraj తన ప్రతి ఫిలిం షూట్ ని చాలా షార్ట్ టైమ్ లో కంప్లీట్ చేయడానికి రీజన్ ఏంటో తెలుసా? లోకేష్ ఫస్ట్ ఫిలిం నుంచి ఏ యాక్టర్ చేత మల్టిపుల్ టేక్స్ అస్సలు తీరంట. ఆయన డైరెక్ట్ చేసిన యాక్టర్స్ అంతా ఆల్రెడీ ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెషనల్స్ కాబట్టి ఆయన రాసుకున్న క్యారెక్టర్ ఆయనకి ఎలా కావాలని వాళ్ళకి క్లియర్ గా చెప్పేశాక ఏ సినిమా అయినా యాక్టర్స్ చేసిన ఫస్ట్ టేక్ లోనే ఓకే చెప్పేస్తారంట. అలా కూలీ ఫిలిం లో మూవీనే టర్న్ చేసేసే మూవీలోని చాలా ఇంపార్టెంట్ సీన్ ని షూట్ చేస్తున్నప్పుడు రజనీకాంత్ గారికి ఒక పెద్ద డైలాగ్ ఉందంట. డైలాగ్ చెప్తున్నప్పుడు ఒక చిన్న మిస్టేక్ చెప్పారంట. చాలా ఇంపార్టెంట్ సీన్ కదా, ఇంకొక టేక్ చేద్దామని రెడీ అవుతుంటే లోకేష్ గారు వచ్చి shot okay sir, pack up అని చెప్పారంట. అదేంటి లోకేష్ ఇంత ఇంపార్టెంట్ సీన్ లో డైలాగ్ తప్పు వచ్చింది కదా అంటే డబ్బింగ్ లో చూసుకుందాం సార్ పర్లేదని చెప్పి ఆ షాట్ ని ఓకే చేశారంట. అలా ఒక్క ఇంపార్టెంట్ సీనే కాదు, సినిమా అంతా లోకేష్ గారు ఇలానే తీస్తారంట. ఈవెన్ ఆమీర్ ఖాన్ గారు కూడా లోకేష్ ఇలా ప్రతి షాట్ ని Single take లోనే ఓకే చెప్పేస్తుంటే ఆయన చేసిన కొన్ని డేస్ షూట్ లో నా సాటిస్ఫాక్షన్ కోసం ఇంకొక టేక్ లోకేష్ అని ప్రతిసారి అడిగి మరీ యాక్ట్ చేసేవారంట. డిఫరెంట్ యాంగిల్ లోని షాట్స్ ని మల్టిపుల్ టైమ్స్ తీయకుండా యాక్టర్స్ యాక్ట్ చేసేటప్పుడే 4-5 కెమెరాస్ తో ఒకేసారి షూట్ చేసి చాలా టైం ని సేవ్ చేయటం. ఇలా షూట్ చేస్తున్నప్పుడు సెట్స్ లో పర్ఫెక్షన్ అని సంవత్సరాలు సంవత్సరాలు సినిమాల్ని తీయకుండా సినిమా స్క్రిప్ట్ నే ఎంతో పర్ఫెక్షన్ తో కంప్లీట్ చేసి చాలా తక్కువ టైంలోనే ఆయన మూవీ షూట్స్ ని కంప్లీట్ చేస్తారు లోకేష్ గారు.